Hi viewers, welcome to Filmibeat. నటసింహం Nandamuri Balakrishna 50 వసంతాల కెరీర్ని పురస్కరించుకొని నటుడిగా ఆయన సాధించిన ఈ ఘనతకు గాను London World Book of Records లో చోటు దక్కిన సంగతి మనకు తెలిసిందే. ఈ సందర్భంగా హైదరాబాద్లో జరిగిన సన్మాన సభలో Nandamuri Balakrishna మాట్లాడుతూ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించిన ఒక టాప్ సీక్రెట్ ని బహిర్గతం చేశారు. బసవతారకంలో ఒక ఇన్నోవేషన్ గురించి ఆయన చెప్పిన డీటెయిలింగ్ నిజంగా అందరి దృష్టిని ఆకర్షించింది. క్యాన్సర్ ఆసుపత్రిలో సైక్లోట్రాన్ అనే ఎక్విప్మెంట్ గురించి బాలయ్య చెప్పుకొచ్చారు. రేడియేషన్ రిలేటెడ్ రా మెటీరియల్ ని తామే తయారు చేసుకుంటామని, ఈ రా మెటీరియల్ ఇతర ఆసుపత్రులకు కూడా అమ్ముతుంటామని బాలయ్య వివరించారు. అయితే అటువంటి రా మెటీరియల్ నేనైతే నా దర్శకులు, నిర్మాతలు, సంగీత దర్శకులు, చాంబర్, మూవీ ఆర్టిస్టుల సంఘం, ఫెడరేషన్, కౌన్సిల్ సహాయ సహకారాలతోనే నేను హీరోగా ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నానని బాలయ్య అన్నారు. మొత్తానికి తన్ను తాను ఒక రా మెటీరియల్ అని నిజాయితీగా అంగీకరించడానికి సంకోచించని NBK నిజాయితీ ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ఆయనను డైరెక్టర్స్ హీరో అని అంటూ ఉంటారు. అంతేకాదు, తన దర్శక నిర్మాతల కారణంగా, పరిశ్రమ ప్రోత్సాహం కారణంగానే తాను హీరోగా నిలదొక్కున్నానని కూడా ఆయన స్పష్టంగా అనడం ఇప్పుడు ఆకట్టుకుంటోంది. నిజానికి పరిశ్రమలో ఒక అగ్ర హీరో ఇంత నిజాయితీగా, సూటిగా మాట్లాడటం అనేది అందరి దృష్టిని ఆకర్షించింది. That is NBK.